హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ fish curry. ఇది రవాటా fish అండి. ఈ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ఇలా చేస్తే చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫిష్ని తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, కారం, పసుపు వేసుకొని ముక్కలకంతా పట్టించాలి. ఇలా కలిపేసి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. టైం లేకపోతే 10 మినిట్స్ పెట్టుకున్నా పర్లేదు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఇవి వేసుకొని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని అదే మిక్సింగ్ బౌల్లో కట్ చేసుకున్న టమాటోల్ని కూడా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా వెడల్పాటి గిన్నెని తీసుకుంటే fish curry ముక్కలు విరిగిపోకుండా చక్కగా ఉడుకుతాయి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇందులో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది, తప్పకుండా వేయండి. మనము ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటోని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా మొత్తం యాడ్ చేసుకొని కొద్దిగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలపాలి. ధనియాలు మెంతులు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు బాగా కలిసేదాకా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి వీటిని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత క్యాప్ తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఒకసారి కలిపేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోండి. టర్మరిక్ పౌడర్ వేసుకొని మొత్తం మిక్సీ చేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని తీసుకున్నాను. అది రసం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇందులో యాడ్ చేసి కలపాలి.
ఇలా కలిపిన తర్వాత మీ గ్రేవీకి సరిపడినంత వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీగానే చేస్తున్న కర్రీ కాబట్టి తక్కువ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ ఉంటే fish మసాలా వేసుకోండి, నేను వేసాను. ఇందులోనే మనము కలిపి పెట్టుకున్న ఫిష్ని యాడ్ చేసుకోవాలి. అన్ని ఫిష్లు ఇలాగే పెట్టాలి. fish వేసిన తర్వాత ఇందులో స్పూన్ పెట్టి కలపకూడదండి, ముక్కలు విరిగిపోతాయి. క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించాలి. ఇలా మంచిగా మగ్గుతాయి. ఒకసారి స్పూన్ పెట్టకుండా కర్రీని ఇలా అనాలి. ఇలా అన్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి ఉంచాలండి. అంతేనండి, ముక్కలు చక్కగా ఉడికినాయి చూడండి. ఇందులో ఒక్క ముక్క కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా దేని దానికే ముక్క ఉన్నది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ వేసుకొని ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ ఇలా చేసి చపాతీ, రైస్, జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి చాలా tasty గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక ఈ వీడియో చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.